అందరికీ నమస్కారం. జై గురుదేవ్. ఈరోజు వ్యసన్ ముక్త్ అభియాన్లో భాగంగా స్వామి వివేకానంద ఆధ్యాత్మిక చైతన్యవంతుడు మరియు భారతదేశపు సంస్కృతి ధర్మానికి ఒక ప్రతీకగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తిత్వం గల స్వరూపులు, ఆత్మస్వరూపులైన స్వామి వివేకానంద గారి జయంతిని పురస్కరించుకొని ఈ నెల 12వ తేదీ నాడు జరగబోయే కార్యక్రమాలకు ముందు భాగంగా ఈరోజు వ్యసన్ ముక్త్ అభియాన్ పేరిట ప్రత్యేకంగా ఈ యొక్క కరపత్రాల విడుదలను రాజశ్యామల పీఠం ఆధ్వర్యంలో శ్రీ శివరాజయోగి కృష్ణ స్వామీజీ గారి అభయహస్తాల మీదుగా అందరి ధ్యానులు భక్తుల సమక్షంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. అయితే ఒక రెండు విషయాలు స్వామి వివేకానంద గురించి మీ ముందు నేను విన్నవించుకోదలుచుకుంటున్నాను. స్వామి వివేకానంద అంటే తెలియని భారతీయుడు ఉండడు. వారిది ఒక అత్యున్నతమైన స్థానం. మన భారతదేశంలో హైందవ ధర్మం క్షీణిస్తున్నప్పుడు, చైతన్యవంతం ఈ యొక్క యావత్ దేశంలో తగ్గుతున్నప్పుడు ఒక ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటంలాగా ముందుకొచ్చి మన యొక్క హైందవ ధర్మం యొక్క విలువలను అమెరికాలోని చికాగో సభలో గొంతెత్తి చాటి మరొకసారి భారతదేశం యొక్క సంస్కృతి మరియు సాంప్రదాయాలను వెలుగెత్తి చాటిన వ్యక్తి. ఆ రోజుల్లో భారతదేశం దాటి వెళ్ళిపోవడమే మహా కష్టం. అటువంటిది సముద్రయానం చేసి అక్కడికి వెళ్ళి అక్కడ సర్వమత సభలో పాల్గొనడం అంటే అది చాలా కష్టం. భారతీయులకు అక్కడ చాలా అవకాశాలు తక్కువ. అటువంటప్పుడు అక్కడ అవకాశం తెలుసుకొని అక్కడ కూడా ఒక మన హైందవ ధర్మాన్ని ఉట్టిపడే విధంగా ఒక స్వామి వేషంలో వేషధారణ గావించుకొని అక్కడ చికాగో సభలో హైందవ ధర్మం గురించి ఎంత గొప్పగా చాటాడంటే, ఆయన ఉపన్యాసం ఆయనకి ఇచ్చిన సమయం కేవలము 5 నిమిషాలు మాత్రమే. ఆ సమయంలో అప్పుడతడు ఒక్కసారిగా అంత వివిధ దేశాలు, ప్రపంచ దేశాలందరూ కూడా సర్వమత సభలన్నీ పెద్ద పెద్ద పెద్దలు కూడా అక్కడ ఉంటే, my dear brothers and sisters, నా యొక్క ప్రియమైన అక్కలారా, అన్నద చెల్లెల్లారా అని సంబోధించిండు. అంతవరకు కూడా ప్రపంచంలో ఎవరు కూడా, ఏ నాయకుడు కూడా my dear brothers and sisters అని సంబంధించిన వాళ్ళు లేరు. ఎప్పుడైనా మిస్టర్ జెంటిల్మెన్ అని అంటారు. అట్లా అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యచకితులై సంభ్రమాశ్చర్యాలకు గురి అయి, అరే ఎంత గొప్పగా ప్రతి ఒక్కరిని కూడా ఒక సోదర భావంతో పిలిచిన మహనీయుడు ఎవరా అని చెప్పి అతని ప్రసంగాన్ని ఆలకిస్తే సుమారు 45 నిమిషాల సేపు కిక్కురు మనకుండా ఆ సభ మొత్తం ముక్తకంఠంతో అతని ఉపన్యాసాన్ని ప్రతి ఒక్కరు కూడా విని తర్వాత హర్షధ్వనులతోటి అతనికి కరతాళ ధ్వనులతోటి జేజేలు పలికితే తరువాత హైందవ ధర్మం యొక్క గొప్పతనం ఏందో అప్పుడు యావత్ ప్రపంచానికి మరొకసారి స్వామి వివేకానంద తెలియజేసిండు 1940 ఆ ప్రాంతంలో. చూడండి, దీన్ని బట్టి తెలుసుకునేది ఏంటంటే స్వామి వివేకానందకు ఎందుకు ఇంత గొప్ప పేరు వచ్చింది అని చెప్పుకుంటూ పోతే ఒక రెండే రెండు విషయాలు. అతను ఒక విషయం చెప్తాడు, ఎన్నో విషయాలు ఉన్నాయి అతని quotations. Arise, awake, stop not till the goal is reached. All the power is in with you, you can do anything and everything. లేవండి, మేల్కొనండి, మీ యొక్క లక్ష్యం నెరవేర్చే వరకు నిద్రపోకండి అంటాడు. ప్రతి శక్తి, యావత్ శక్తి మొత్తం నీలో ఉంది, దాన్ని నీ లక్ష్యం చేరే వరకు ఎట్టి పరిస్థితులలో విశ్రమించకండి అంటాడు. ఎందుకు అంటే అతనికి ఈ సమాజంలో తగ్గిపోతున్న విలువలు, సమాజంలో పడిపోతున్న పతనమవుతున్న వ్యవస్థ మొత్తం అతన్ని కలిచివేసింది. దీటి అంతటికి కారణం యువతను జాగృతం చేయాలనుకున్నాడు. యువతను జాగృతం చేయాలంటే ఎట్లా చేయాలి? యువతను మేల్కొల్పాలంటే చేయాలి? వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి సందేశాన్ని వినిపించాలి. ఎట్లా వినిపించాలి? వాళ్ళు వటి వాటిని వింటారా? వాళ్ళు అప్పటికే ఇప్పటికీ యువత మద్యం చిత్తులో, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్లో మొత్తం కూరుకుపోయి ఉన్నారు. సో వాళ్ళందరికీ చైతన్యవంతం కలిగించిండు. మీ కష్టాలేమిటి, మీ బాధలేమిటి, మీ ఒత్తిళ్ళేమిటి, మీ భయం ఎందుకున్నది మీకు అని తెలుసుకున్నాడు. వాళ్ళతోటి ప్రత్యక్షంగా మాట్లాడిండు, చర్చలు జరిపిండు. నాకు భయం, పరీక్షలంటే భయం. ఎందుకు భయం పరీక్షలంటే? అంటే పరీక్షల ముందే 2 రోజుల ముందు చదువుతావు కాబట్టి భయం నీకు. నాకు ఒత్తిడి, ఎందుకు ఒత్తిడి? నాకు భార్యాభర్త సంసారం ఒత్తిడి. ఎందుకు ఒత్తిడి అంటే నువ్వు ఒక్కనే పని చేస్తున్నావు, మిగతా వాళ్లకు సరైన పని శ్రమ విలువ తెలియజేస్తలేవు. అందరూ కలిసి పని చేయండి, ఎందుకు ఒత్తిడి ఉంటుంది? ఇట్లా ప్రతి విషయంలో సమస్యకు పరిష్కారం. ఇట్లా భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తను పర్యటించి ప్రతి రుగ్మతలతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా చైతన్యాన్ని కల్పించండు. అతను ఒక గొప్ప మాట చెప్తాడు, సముద్ర కెరటం నాకు ఆదర్శం అంటాడు. ఎందుకు కెరటం ఆదర్శం? ఎగురుతుందనా? కాదు, ఎగురు పడుతున్నందుకు కాదు, పడి లేస్తున్నందుకు నాకు ఆదర్శం అని చెప్తాడు. అది పడుతుంది మళ్ళీ లేస్తుంది, నాకు అందుకు ఆదర్శం, ఎగిరి పడుతున్నందుకు కాదు అంటాడు. ఎప్పుడైతే మనిషి భయపడతాడో అప్పుడే తను మరణించినట్టే లెక్క అంటాడు. బలమే జీవనం, బలహీనతే మరణం. కాబట్టి ఈ అన్ని దుఃఖాలకు కారణం భయమే. ఈరోజు భగవంతుని దగ్గరకు వచ్చినా నేను భగవంతుని మొక్కలేదు, నాకేమవుతుందో, మొన్న మొక్కుకున్నా నేను మొక్కలేదు, ఇట్లా భయాలు. ఎందుకు భయాలు అంటే నీకు సంకల్ప శుద్ధి లేదు. నీకు లోపట నాకు భగవంతుడు ధ్యానంతో నేను దేవుని చేరుకుంటా అన్న ఒక సంకల్పం లేదు కాబట్టి నీకు భయం. నువ్వు పాపాలు చేస్తున్నావు కాబట్టి నీకు భయం. కాబట్టి ఇటువంటి భయాలను అన్నిటిని రూపుమాపాలంటే మీరు ధైర్యంగా జీవించాలి. ధైర్యం కావాలంటే మీలో ఉన్న శక్తిని మీరు వెలికితీయాలి. దానికి ఒక మార్గం ధ్యానం కూడా అని చెప్పిండు. ఇక చాలా విషయాలున్నాయి అటువంటి ఈరోజు యువతకెన్నో. కాబట్టి ప్రతిరోజు ఒక గంట పెద్దలను ఎట్లా మనము సేవా కార్యక్రమాలు పాల్గొనాలా, ఒక గంట సేపు క్రమశిక్షణగా ఈరోజు స్పిరిచువల్ సేవ, ఆధ్యాత్మిక సేవలో పనిచేయాలా, ఒక గంట మీకోసం మీరు వ్యాయామాలు చేసుకోవాలా, ఇట్లా 16 గంటలు మీ వ్యవస్థలో పనిచేసుకోండి. ఇట్లా ఎన్నో విషయాలు, చెడు వినద్దు, చెడు కనద్దు, చెడు మాట్లాడు, ఇవన్నీ ఎప్పుడో విన్నాం మన గాంధీ నుంచి. కానీ అంతకుముందే వివేకానందుడు స్వామి చెప్పిండు. సో ఆయన మొత్తం ఉపనిషత్తులు గ్రంథాలన్నీ చేసుకొని వాటిని అన్ని చదివి బ్రతికింది కేవలం 32 సంవత్సరాలే, 35 సంథింగ్, 39 సంవత్సరాలు గురుగారు చెప్తున్నారు. 39 సంవత్సరాల్లో ప్రపంచాన్ని జయించండు. ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే నిజంగా మన గురువు గారికి కూడా ఆదర్శం వివేకానందుడు చెప్పుకోవాలంటే అదొక చాలా గొప్ప విషయం. వివేకానందుడు చాలా గురువు గారు కూడా ఎన్నోసార్లు చెప్పిండ్రు నాకు వివేకానందుడు నాకు ఆదర్శం అని చెప్పేసి. కాబట్టి ఎందుకు ఆదర్శం అంటే వివేకానందుడు తనకంటే ఏం తీసుకోలేదు. ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్తాడు, నీ ముందెంతున్నది, నీ వెనుక ఎంతున్నది, నీ ముందు ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయనా, నీ వెనుక నీ అధికారం దర్పణం ఉందా? కాదు. నీ ముందెంతున్నది కాదు, నీ వెనుకెంతున్నది కాదు, నీలో ఏమున్నది అన్నది ముఖ్యం అని చెప్పిండు. ఎప్పుడో చెప్పిండు అది. అదే గురువుగారు చెప్తారు. ఇంకా చెప్పుకోవాలంటే వివేకానంద స్వామి అడిగిండ్రు చాలామంది, మీరు ఇంత గొప్ప ఈరోజు ఇంత ఆధ్యాత్మికవేత్త, ఇంత చైతన్యవంతుడు ఎట్లా అయిందంటే, నా గురువు ఎవరు? రామకృష్ణ పరమహంస నా గురువు కాబట్టి, అటువంటి గురువు నాకు దొరికిండు కాబట్టి నేను ఈరోజు ఇంత గొప్పగానో ఉన్నతనో అని మీకు చెప్తున్నా అన్నాడు. సో అటువంటి భావజాలం పునికి పుచ్చుకున్న మన గురువు ఈ ఆధునిక కాలానికి కృష్ణస్వామీజీ గారు. ఇది నేను అటువంటి భావజాలం ఉన్న గురువు గారు మన దొరికిండ్రు.
ఇది అతిశయోక్తి కాదు. నేను గురువుగారు వివేకానంద స్వామి అని చెప్పి నేనేదో వాళ్ళని ఎత్తుకొని అట్లా చెప్పుకోవడం కాదు, అది కాదు. మనకి ఈరోజు చైతన్యవంతి వివేకానంద స్వామి లేడు, ఆయన బోధనలు ఉన్నాయి. అటువంటి బోధనలను పునికి పుచ్చుకున్న వారిని గురువుగా భావించిన మన కృష్ణస్వామి గారు మనకు మన గుండెలకు హత్తుకుపోయే గురువు. కాబట్టి అందుకనే ఈరోజు ధ్యాన చక్రాన్ని ఇంత గొప్పగా అఖండ ధ్యానాన్ని ఈరోజు మన భక్తుల్లో చైతన్యాన్ని కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఆధునిక కాలానికి ఇటువంటి లివింగ్ గురూస్ మనకు చాలా అవసరం. కాబట్టి ఆ రోజు వివేకానందుడు అందుకొరకు అంటారు, వివేకానందుని తర్వాత మళ్ళీ అంత గొప్ప వ్యక్తులు ఎవరు కాలేదని అంటారు. ఎందుకంటే అటువంటి గురువులు లేరు కాబట్టి కాలేదు. అది విషయం. ఇక్కడ జోక్ ఏంటంటే ఇప్పుడు రామకృష్ణ పరమహంస లాంటి గురువు దొరికిండు కాబట్టి వివేకానందుడు అయ్యిండు. మళ్ళీ వివేకానందుకు అటువంటి శిష్యులు దొరికిండు కానీ అంతగా స్వీకరించలేకపోయిండు. సో పరంపర. అందుకనే కదా ఈరోజు రామకృష్ణ మిషన్ నుంచి మొదలు పెడితే ఎన్నో ఎన్నో యూత్, ఎప్పటికైనా సరే యూత్కు ఒక ఐకాన్ వివేకానందుడు. వివేకం అంటేనే ప్రేమ, దయ, కరుణ, జ్ఞానం, ఇవన్నీ కలబోత. అతని అసలు పేరు నరేంద్రుడు. ఆ నరేంద్రుడుకు ఈ వివేకం, ఈ జ్ఞానము, ఈ ఆనందము, ఈ ప్రేమ దొరికింది కాబట్టే వివేక ఆనందుడైండు, వివేకానందుడైండు. కాబట్టి యూత్కు ఒక ఐకాన్, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, దృఢ సంకల్పం ఉన్న నాకు ఒక యువత చాలు, ఒక 10 మంది యువకుల్ని మొత్తం మార్చేస్తా అంటాడు. ఎందుకు? వాళ్ళు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు, కానీ వాళ్ళలో విషపు వృక్షాలు, వాళ్ళ విష బీజాలు నాటి వాళ్ళని మొత్తం పెడదో పట్టిస్తున్నారు. వాళ్ళను బాధ్యతాయుతంగా మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, అది మన బాధ్యత అని చెప్పిండు వివేకానందుడు. అందుకొరకే అతనికి యూత్ అంటే బాగా ప్రేమ. అందుకొరకే జనవరి 12ను జాతీయ యువజన దినోత్సవంగా జరుపుతారు, యూత్ డే ఫెస్టివల్గా జరుపుతారు. సో ఇట్లా ఇటువంటి వివేకానందుని గురించి చెప్పాలంటే ఎన్ని గంటలైనా కూడా ఒడవదు. అటువంటి మహనీయుడి జీవిత చరిత్రను మీ అందరి సమక్షంలో, ఎందుకంటే తల్లిదండ్రుల బాధ్యత కూడా మన పిల్లల్ని మనం చక్కదిద్దుకోవాలి, సంస్కారం నేర్పాల్సిన బాధ్యత. కాబట్టి మీ అందరి బాధ్యత మధ్యలో ఈ కార్యక్రమాన్ని జరిపితే మాకు కూడా ఒక సాధికారతగా ఉంటుంది. 12వ తేదీ నాడు కూడా వివేకానంద జన్మదినోత్సవ కార్యక్రమాన్ని కూడా మేము ఘనంగా జరుపుతున్నాం. ఇటు కార్యక్రమానికి మా యొక్క సాధకుడు, మా అందరి ఆత్మీయుడు అరుణ్ శర్మ గారు కూడా ప్రత్యేకంగా రూపొందిస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రత్యేకంగా దీన్ని రూపొందించిండ్రు ఈ యొక్క కరపత్రాన్ని. వాళ్ళు మేము స్పాన్సర్ చేసినాం అంతే, గురువుగారు దీవెనలు ఇస్తున్నారు, కానీ పాపం తనే మొత్తం పరిశ్రమించిండు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాకీ అవకాశం కల్పించిన రాజశ్యామల పీఠం సభ్యులందరికీ, ధ్యానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.